ఓకే ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ప్రధానంగా కాంగ్రెస్ని అధికారంలోకి తెచ్చాయి దాన్ని అమలు చేయించే బాధ్యత కోదండరామ్ గారిపై కూడా ఉంటుంది ఎందుకంటే ప్రభుత్వానికి అప్పుడు ఏర్పడే ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు కానీ ఇప్పుడు అవేవీ అమలు కావట్లేదని ఒక చర్చ నిరుద్యోగుల విషయానికి వస్తే లక్ష ఉద్యోగాలు మొదటి ఏడాది లక్ష ఉద్యోగాలు అన్నారు యాభై వేల ఉద్యోగాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లు ఇచ్చి మేమిచ్చామంటున్నారని ఒక విమర్శ ఉంది దాన్ని మీరు ఏం చెప్తారు నిరుద్యోగుల అంశాన్ని ప్రధానంగా మీరు అడ్రస్ చేశారా ఎందుకంటే మీరు ప్రొఫెసర్ కూడా తప్పకుండా తప్పకుండా మేము ఎందుకంటే ఏ విషయం మీదైనా మా ప్రయత్నం అనేది తెలంగాణ మళ్ళీ ఈ మార్పు జరిగిన తర్వాత నుంచి కూడా మా ప్రయత్నం అనేది ఆగలేదు ఏ విషయం మీద కూడా మా ప్రయత్నం ఆగలేదు నిరుద్యోగ సమస్య మీద గవర్నమెంట్ ఏర్పడినప్పటి నుంచి మేము మూడు విషయాలు చెప్తున్నాం ఒకటి స్కిల్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నాలు జరగాలి ఓ స్కిల్ యూనివర్సిటీ ఏర్పడ్డది రెండవది చాలా కీలకమేందంటే ఐటీఐలను కూడా అడ్వాన్స్డ్ ట్రై ట్రైనింగ్ సెంటర్స్గా చేసి వాటి ద్వారా కూడా వీళ్ళంతవరకు ట్రైనింగ్ ఇవ్వాలనేది కూడా ఒక ప్రయత్నం జరుగుతున్నది రెండవది నోటిఫికేషన్ల విషయంలో ఒక క్యాలెండర్ విడుదలై వాస్తవానికి మేము అడిగింది క్యాలెండర్ ఆ క్యాలెండర్ విడుదలై విడుదలైన తర్వాత ఏం జరిగిందంటే ఈ ఎస్సీ క్లాసిఫికేషన్ కోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చి వచ్చిన తర్వాత ఎస్సీ క్లాసిఫికేషన్ కోసం ఒక చట్టం కావాలి అనేది చట్టం వచ్చేదాకా ఈ ఉద్యోగాల రిక్రూట్మెంట్ ఆపాలి దానివల్ల ఏమైందంటే వచ్చిన క్యాలెండర్ అనేది డీరేల్ అయింది ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మళ్ళీ ఆ క్యాలెండర్ను సాధించుకోవాల్సిన అవసరం ఉంది నేను ఈ మధ్య కాలంలోనే చైర్మన్ గారిని కలిసిన టీఎస్పిఎస్సి ఈ విషయం మీద మీరు దృష్టి పెట్టాలని చెప్పినాం అదేవిధంగా రెండవది ఏం చెప్పినా అంటే ఈ ముఖ్యమంత్రి గారిని స్వయంగా కలిసి దీనిపైన దృష్టి పెట్టవలసిన విషయం చెప్పినాం చెప్తే తర్వాత ఏమన్నారంటే డిప్టీ సీఎం గారికి బాధ్యత ఇచ్చి దీనిపైన చర్చలు చేయండి అన్నారు డిప్యూటీ సీఎం గారితో మేము కూర్చొని మాట్లాడవలసిన అవసరం ఉంది ఆయనతోని కలిసి మాట్లాడిన ఒక రౌండ్ తర్వాత ఏమన్నారంటే ఇట్లా కాదు ఒకసారి విడిగా ఆఫీసర్ని కూడా పిలుస్తాను మీరు అందరు రండి అన్నారు ఒక నెల పాటు నేను లేను అవుట్ ఆఫ్ స్టేషన్ అవటం వల్ల ఆ ప్రయత్నాలన్నీ ఆగిపోయినాయి గతంలో ఇట్లాంటి విషయాలు మేము మీడియా ద్వారా చెప్పవలసి వచ్చేది ఇప్పుడు ఏంటంటే నేరుగా ప్రభుత్వంలో ఉన్నారు ఇప్పుడు మేము మద్దతు ఇచ్చినాం కాబట్టి బీఆర్ఎస్ కూడా ఇలానే చెల్లి చెప్పారు కదా ఎవరు చెప్పాలి అప్పుడు బీఆర్ఎస్ కు మద్దతుగా ఉన్న వాళ్ళు అనేది మిమ్మల్ని అవ్వట్లేదు అప్పుడు కూడా బీఆర్ఎస్ కొంతమంది మద్దతుగా ఉన్నారు ఎవరు ఎన్జిఓ సంఘాలు వాళ్ళంతా బీఆర్ఎస్ తోటే ఉన్నాయి కదా నేను అనేది ఏంటంటే అప్పుడు ఉన్న సమస్య ఏంటంటే నిర్ణయాధికారం ఒక వ్యక్తి చేతిలో ఉండే ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి గారిని కలవటానికి వెసులుబాటు నాకే కాదు ఎవరికీ లేకుండే వాళ్ళు కూడా ముఖ్యమంత్రిని కలిసి చెప్పుకోవటానికి నానా యాతన పడవలసి వచ్చింది వాళ్ళ అందరికి కూడా అదే రకమైన ఇబ్బంది ఉంది ఇక నేను చెప్పే ఈ మిగతా ఇష్యూస్ మీద మంత్రులతో చెప్తే కూడా మా వల్ల అయ్యేది కాదు ఇది ముఖ్యమంత్రిని కలవాలి ముఖ్యమంత్రి గారు ఈ విషయాలపైన నిర్ణయాలు తీసుకోలేదు అట్లా చాలా విషయాలు ఉన్నాయి అవన్నీ కూడా ఇప్పుడు మేము సమయం లేదు ముఖ్యమంత్రి గారు కలవరు అనే ఆలోచనతోనే ఆ విషయాలన్నింటిపైన చర్చను పెండింగ్లో పెట్టా ముఖ్యమంత్రి గారు కలవలేదు ఇప్పుడు అట్లా లేదు ఇప్పుడు చెప్పుకోవటానికి వెసులుబాటు ఉంది చెప్పగలుగుతున్నాం దానిపైన చర్చ సాగుతుంది చర్చ కానప్పుడు ఏం చేస్తామనే తర్వాత సందర్భంగా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం అట్లా చాలా విషయాలపైన ఒకటి రెండు ప్రభుత్వం రాగానే ఫస్ట్ డేనే అన్నీ అవుతాయి సంవత్సరానికి అన్నీ అవుతాయి అనేది కూడా కాదు కదా ఏ ప్రభుత్వం అయినా ఒకటి తర్వాత ఒకటే అమలు చేసుకుంటూ పోతుంది రాబోయే ఐదేళ్ల కాలంలో అమలు చేయటానికి వాళ్ళు ఎజెండాను ప్రకటించారు ఆ ఐదేళ్ల పాటు అది అమలు చేయించుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది అమలు చేయించుకోవాల్సిన చేయించుకునే హక్కు ప్రజల మీద ప్రజలకు కూడా ఉంది